ABT TV వీక్షకులకు నమస్కారం. నేను ABT TV editor in chief Alluri Saketharama Sharma. ప్రతి ఆదివారం రామ శర్మ కథలు పేరుతో నేను రచించిన కథలను మీరు వింటున్నారు. శ్రీ శ్యామ్ సుందర్ గారు, శ్రీమతి శ్రావణి గారు వారి వారి మాధుర్యమైన కంఠంతో నేను రచించిన కథలను వారు చదివి వినిపిస్తున్నారు. వారి ఇరువురికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈసారి కథ ఒక 500 నోటు ఆత్మకథ. ఇది సరిగ్గా గుర్తులేదు, మొదటి కథ అనుకుంటాను నేను రచించిన వాటిలో. అంటే ఒక అంతకుముందు వేరే వారికి స్క్రిప్ట్ రైటింగ్లో సహాయం చేసినప్పటికీ, కొన్ని నాలో నేను కథలుగా రాసుకున్నప్పటికీ, ప్రింట్ మీడియాలో పత్రికాముఖంగా మాసపత్రికలో అచ్చైనటువంటి గుర్తింపు తెచ్చినటువంటి కథ ఒక 500 నోటు ఆత్మకథ. హాస్యానందం మాసపత్రికలో ప్రచురితమైనటువంటి కథ. హాస్యానందం చీఫ్ ఎడిటర్ రాము గారు, వారితో మాట్లాడినప్పుడల్లా ఒక ఆత్మీయ ఆనందాన్ని కలుగజేసేటువంటి రాము గారు నాలోని రచయితని గుర్తించి మన పత్రికకి కథ మీరు రాయగలరు, రాయండి అనటంతో అప్పటికే నాలో ఉన్న భావాలను ఒక కథ రూపంలో అప్పటికప్పుడు అల్లి ఇస్తే వారి పత్రికలో ప్రచురించారు. తర్వాత మరిన్ని కథలను వారి పత్రికలో ప్రచురించారు. వారికి కృతజ్ఞుణ్ణి. ఇక ఇప్పుడు ఆ కథని, ఒక 500 నోటు ఆత్మ కథని మనకి వారి మాధుర్యమైనటువంటి కంఠంతో చక్కగా చదివి వినిపించబోతున్నారు శ్యామ్ సుందర్ గారు. ఇక కథలోకి వెళదామా?
నన్ను నా ఫ్రెండ్స్ని కట్టగా తెచ్చి క్యాషియర్ డెస్క్లో అప్పచెప్పి లెక్క చెప్పారు. రోజు ఇదే వ్యవహారం. లాకర్ నుంచి తేవడం, క్యాషియర్ డెస్క్లో పెట్టడం, మళ్ళీ తిరిగి లాకర్లో పెట్టి మూసేయడం తప్ప అలా బయట ప్రపంచంలో మసిలే అవకాశం ఏమాత్రం రావటం లేదు. మా కట్టలోని మిగతా నోట్లకేమో గాని నాకు మాత్రం ఎప్పుడెప్పుడా ఈ విశాల ప్రపంచంలో రెక్కలు కట్టుకుని ఎగిరిపోదామా అనిపిస్తుంది. క్యాషియర్ క్యాష్ బాక్స్లో చేయిపెట్టి మా కట్టని సుతారంగా తడిమింది. కట్టలో మొదటి నోటిని అప్రయత్నంగానేమో పక్కకి జరిపి రెండవ నోటైన నన్ను నిమిరింది. అది నాకు అది ఫస్ట్ టచ్ కావడంతోనేమో ఒళ్ళంతా పులకించింది. బ్యాంకులో ఏసీ విసిరిన చల్లని గాలి క్యాషియర్ వేసుకున్న పెర్ఫ్యూమ్ వాసన మోసుకొచ్చి ఏదో తెలియని మధురానుభూతిని కలిగించింది. క్యాషియర్ తన సున్నితమైన చేతివేళ్లు రంగులద్దుకున్న గోళ్లతో కలిసి నన్ను పికప్ చేసుకుని కౌంటర్ అవతల కస్టమర్ చేతుల్లోకి అందిస్తుంటే స్లిప్ అయిపోయి ఆమె ఒళ్ళో పడ్డప్పుడు ఏదో తెలియని అటాచ్మెంట్. తాను మళ్లీ పిక్ చేసుకుని అవతల వ్యక్తి చేతుల్లో యాంత్రికంగా నా అనుభూతుల్ని ఏమాత్రం అర్థం చేసుకోకుండా పెట్టేస్తుంటే తనను వదులుకోవాల్సి వచ్చినా తన తాలూకా తల వెంట్రుకలను తన జ్ఞాపకంగా అంటించుకుని వచ్చాను. అన్ని నోట్లతో సహా నన్ను ఆ పెద్ద మనిషి క్యాష్ బ్యాగ్లోకి మళ్లీ చీకటి ప్రపంచంలోకి కుక్కేశాడు. ఏ దేవుడు దయతలిచాడో మరి మనసు మార్చుకుని కనీసం ఒక నోటైనా పై జేబులో ఉండాలనుకున్నాడో ఏమో, నన్నొక్కదాన్ని క్యాష్ బ్యాగ్లోంచి తీసి తన తెల్ల చొక్కా పై జేబులో పెట్టుకున్నాడు. ఇక నా ఆనందానికి అవధులు లేవు. మిషన్లో తయారైన తర్వాత మొట్టమొదటిసారిగా మార్కెట్లో అడుగు పెట్టడంతో ఎంతో సరదాగా ఉంది. జేబులోంచి బయటంతా కనిపిస్తోంది. స్కూటర్లు, బస్సులు, కార్లు, రోడ్డు పక్కన బేకార్లు, స్పీడ్ బ్రేకర్లు, బేకరీలు, స్కూల్ పిల్లలు, కాలేజీ అమ్మాయిలు, అబ్బాయిలు, రంగుల లోకం ఎంతో బాగుంది. ఈ రోజు నుంచి ఎందరెందరి చేతులు మారాలో, ఎన్నెన్ని అనుభూతులు ఆస్వాదించాలో అనుకుంటూ అంతా కలయి చూస్తూ నన్ను మోస్తున్న నా యజమానితో కలిసి సాగుతున్నా. కానీ నేను తస్కరించి తెచ్చుకున్న మిస్ తల వెంట్రుక మాత్రం అతని క్యాష్ బ్యాగ్లోనే మిస్ అయిపోయింది. ఆ తెల్లచొక్క ఆయన ఒక దేవాలయం ముందు ఆగి కాళ్ళు కడుక్కుని లోపలికి తీసుకెళ్లాడు. ఏదో అర్చన పేరు చెప్పి టికెట్ తీసుకున్నాడు. గుడి చాలా బాగుంది. అయ్యవారిదో అమ్మవారిదో ఇంకా అర్థం కాలేదు. టికెట్ తెల్ల చొక్కా ఆయన చేతిలో పడగానే నన్ను బయటికి తీసి తోడుగా మరో రూపాయిని కలిపి ఆ కౌంటర్ లోపల వ్యక్తి చేతుల్లో పెట్టాడు.
మళ్ళీ క్యాష్ బ్యాగ్లోకి లాకర్లో పడేస్తారని నసుక్కుంటుంటే తప్పు, గుళ్ళోకి రావటం పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యం. ఎన్నోసార్లు గుళ్ళోకి వచ్చిన అనుభవం, భక్తితత్వం ఆ రూపాయి బిళ్ళ వసూల్లో స్పష్టంగా అర్థమైంది. చిన్నపిల్ల దానితో ఏమిట్లే అని ఊరుకున్నాను. సరిగ్గా ఆ రోజే గుళ్ళో పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు పంచుతుండటంతో నాకు అక్కడి నుంచి తొందరగానే ముక్తి లభించింది. నన్ను ఇంకో 2000 కాగితాలను ఒక కుర్రాడి తండ్రి చేతిలో పెట్టి సంతకం చేయించుకుని గుడివాళ్లు ఆ అబ్బాయికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి వదిలేశారు. అక్కడి నుండి వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్లారు. అక్కడ స్కూల్లో కౌంటర్ వద్ద క్యాష్ కట్టేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికీ మీరు కట్టాల్సింది 3000 అని చెప్పాడు కౌంటర్లోని వ్యక్తి. ఇప్పటికీ నా దగ్గర 2500 ఉన్నాయి, 2000 కట్టించుకోండి, మిగతా 1000 నెలాఖరులోపు కట్టేస్తా నోటుకొచ్చినట్లా చెప్పి కన్విన్స్ చేయగలిగాడు ఆ స్కూల్ వాళ్ళని. నన్ను వదలబుద్ధి కాలేదేమో, నాతో పాటు వచ్చిన 2000 కాగితాలని కట్టి రిసిప్ట్ అందుకుని కుర్రాడిని క్లాస్లో కూర్చోబెట్టి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి కావాల్సినవేవో తీసుకువెళ్లాలనుకుంటా ఆ బడుగుజీవి. వైన్ షాప్ ముందర నుంచి వెళ్తున్న అతను మనసు, కాళ్ళు కళ్ళ వెంబడి పరిగెత్తి షాపును చేరుకున్నాడు. నన్ను ఆ షాపు వాడి చేతిలో పెట్టి ఒక క్వార్టరు అందిన చిల్లర పుచ్చుకుని తుర్రుమన్నాడు. ప్రయాణం లేని నాకే ఆ వాసనకి కడుపులో తిప్పేస్తోంది. ఈ మనుషులు ఎందుకు ఆ విషయాన్ని తాగుతారో అర్థం కావట్లేదు. సాయంత్రం సుమారు 6 గంటలకు షాపులో పనిచేసే యువకుడు వచ్చి డబ్బులు అడగడంతో నన్ను తీసి అతని చేతిలో పెట్టాడు ఆ షాపు ఓనరు. వాడి జీతం 4000అట. అందులో సగం ఇలా అడ్వాన్స్ రూపంలో ఎప్పటికప్పుడు తీసేసుకుంటాడట. ఇంకా పెళ్లి కూడా అవ్వలేదట. వాళ్ళ మాటల్లో అర్థమైంది. మరి ఎందుకో వీడికి అడ్వాన్సు, చూద్దాం ఏం చేస్తాడు. వాడితో పాటు వాడింటికి వెళ్ళా. అదో అటో ఇటు కాని స్లమ్ ఏరియా. వాడి టిప్ టాప్ వేషానికి వాడి ఇంటికి ఏ మాత్రం మ్యాచింగ్ లేదు. చొక్కా తీసి మేకుకు తగిలించాడు. వెళ్ళి వేడి నీళ్లతో స్నానం చేసి ఎక్కడి నుంచి తెచ్చాడో మంచి బాడీ స్ప్రే కొట్టాడు. చాలదన్నట్లు ముఖానికి పౌడరు. ఇంతలో వాళ్ళ అమ్మనుకుంటా, మీ అయ్యకి మందులతో కావాలయ్యా, నాకు నెల తిరిగితే గానీ డబ్బులు రావు. ఈ విధవ సెంటర్కి తగిలేసే బదులు ఆ మందులేవో పట్టుకురారా, నెల అయ్యాక నీకు ఆ డబ్బులు తిరిగి ఇచ్చేస్తా అంటూ బతిమాలుతోంది. జరగవే, నాకు అవతల ముఖ్యమైన పనుంది అంటూ తను వేసుకున్న జీన్స్ ప్యాంట్ జేబులో నన్ను పెట్టుకున్నాడు. మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లుంది. మళ్ళీ దాన్ని టీషర్ట్ జేబులోకి మార్చాడు. బైక్ మీద బయలుదేరి సందు చివరి మలుపులో ఒకచోట ఆగాడు. ఎవరో పిల్లకి హాయ్ చెప్పాడు. అట్నుంచి కూడా హాయ్ వచ్చింది. వాళ్ళ వాలకం చూస్తే ముందే ఒకరికొకరు తెలుసో లేదో అర్థం కావట్లేదు. బైక్ మీద ఎక్కించుకున్నాడు. బైక్ మీద వాడు అలా దూసుకుపోతుంటే ఆ పిల్లకి ఎలా ఉందో కానీ నాకు మాత్రం గాల్లో తేలిపోతున్నట్లుంది.
నేను నిజంగానే ఎక్కడ పడిపోతానని వాడికి అనుమానం వచ్చినట్లుంది. చొక్కా జేబుకి బత్తం పెట్టాడు. అయినా వాళ్ళ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. అర్జెంటుగా ఒక 1000 రూపాయలు కావాలరా ప్లీజ్ అంటోంది ఆ అమ్మాయి. నాకు శాలరీ రాలేదు, ఇప్పుడైతే 500 ఉన్నాయి. అయినా నన్ను కమర్షియల్గా డీల్ చేయొద్దన్నానుగా, అర్థం చేసుకో. నా వల్ల నీకు ఎప్పటికైనా లాభమే. నీకెప్పుడైనా అడ్డు చెప్పానా? ఎప్పుడూ ఇలా మాయ మాటలే చెప్తావు. ఇప్పుడు మాత్రం నాకు చాలా అవసరం, ప్లీజ్ అర్థం చేసుకో అంది ఆ అమ్మాయి. ఓకే ఓకే సరేలే అన్నాడు ఆ అబ్బాయి. బండి ఎస్ఆర్ నగర్ పార్క్ దగ్గర ఆగింది. అక్కడ వచ్చిన వాళ్ళలో ఎవరు మొగుడు పెళ్ళాలో, ఎవరు అన్నా చెల్లెళ్ళో, ఎవరు కోలీగ్సో పోల్చుకోవడం కొంచెం కష్టంగానే ఉంది. కానీ అక్కడ ఎవ్వరు ఎవరిని పట్టించుకునే ధ్యాసలోనే లేరు. ఎవరి గోల వారిదే. కానీ ఆల్మోస్ట్ అన్ని జంటలే. ఇద్దరూ దిగి ఒకచోట నక్కి ఏదో ఊసలాట మొదలైంది. నేను చేతులు మారాను. శుతిమెత్తని చోట తిష్ట వేశాను. ఈలోపే, ఏయ్ ఎవర్రా నువ్వు, ఈ పిల్లెవరు అంటూ కఠినమైన అరుపు లాంటి పిలుపు వినపడంతో ఇద్దరు ఒక్కసారిగా ఉలిక్కిపడి పొజిషన్ మార్చుకుని లేచి నిలబడ్డారు. పదరా స్టేషన్కి. హే అమ్మాయి నువ్వు కూడా, మళ్ళీ అంది ఆ గొంతు. ఇలాంటి విషయాల్లో బాగానే అనుభవం ఉన్నట్టుంది ఈ వెధవకి. పదిలంగా ఉన్న నన్ను ఆమె పర్మిషన్ లేకుండానే బయటికి తీసి ఆ ఎస్ఐ చేతిలో పెట్టాడు. నీ దగ్గరేమున్నాయి అంటూ ఆ అమ్మాయి వంక తేడాగా చూసిన ఆ ఎస్ఐ మళ్ళీ ఏదో గుర్తొచ్చిన వాడల్లే, సరే సరే త్వరగా వెళ్ళిపోండి అంటూ నన్ను జేబులోకి చూసి అక్కడి నుంచి బయలుదేరాడు. డబ్బు పాపిష్టి దేడుకొండలు ఎంత పనైనా చేయిస్తుంది అన్నాడు ఎస్ఐ పక్కనే తనని ఫాలో అవుతున్న కానిస్టేబుల్తో. నా కడుపు మండిపోయింది. ఓరి వెదవల్లారా, పాపిష్టి పనులు మీరు చేస్తూ అనుక్షణం మీ పోషణాభారం చూసే శ్రీ మహాలక్ష్మి మానస పుత్రికలమైన మమ్మల్ని పాపిష్టి అంటూ నిందిస్తారా, మట్టి కొట్టుకుపోతారా అంటూ తిట్టుకున్నాను. అలాంటి వాడి దగ్గర ఉండటం ఇష్టం లేక వాడి జేబులోంచి కిందకు దూకేశాను. అలా దూకిన నన్ను ఎవ్వరూ చూడలేదు, పట్టించుకోలేదు. తెల్లవారి పార్కు ఊడుస్తున్న అవ్వ కంటపడటంతో ఆమె సంబరపడి నన్ను లేవనెత్తుకుని చీర కొంగుకు చుట్టుకుంది. అప్పటికే పార్కులో లేతగడ్డి మీద నీటి బిందువులతో తడిసిన నన్ను ఆమె చీర చెంగులో బిగించడంతో ఓ మాస్తరుగా నలిగిపోయాను. ఆ మైసమ్మ నన్ను తీసుకెళ్లి చికెన్ షాపులో ఇచ్చింది. ఆ తర్వాత ఎన్నో చేతులు మారాను. మధ్యలో ఒక పాస్టరు పరిస్థితుడైనందుకు ప్రతిఫలంగా నన్ను ఒక ఎల్లై చేతిలో పెట్టాడు. ఎల్లై నుండి పెంటయ్య చేతిలోకి ఎక్కడెక్కడో తిరిగా. ఎలా దొరికించుకున్నాడో ఏమో, ఈరోజు ఈ పాలబుగ్గల పసివాడి చేతిలో పడ్డా.
అన్యం పుణ్యం ఎరుగని ఎర్రినాగన్న నా విలువ తెలియక నేను మామూలు రంగులు కాగితాన్ననుకుని నన్ను పడవగా మార్చి వాననీటిలో విడిచాడు. కొట్టుకుపోతున్నాను. విలువల్లేని ఈ మనుషులు అపురూపమైన నన్ను నిరుపయోగంగా చేతులు మారుస్తూ దురుపయోగం చేసే చేతులు కాల్చుకుంటుంటే ఇక జీవితం మీద విరక్తి కలిగింది. ఈ మాయదారి లోకం నుంచి నిష్క్రమిద్దామనుకున్న తరుణంలో, ఈ బుడతడు నాకు ఇలా ముక్తి చూపిస్తాడని భావిస్తున్న తరుణంలో, బిడ్డ, లోకం మీద నీ మోజు లోకం తీరు తెలిసింది కదా, ఇక వివిధ కథారూపాలుగా విడిపోయి నడి వయసులో తనను తాను నిరూపించుకోబోతున్న ఓ వర్ధమాన రచయితకు కీర్తి ప్రతిష్టలు అర్జించడంలో నీ వంతు పాత్ర నిర్వహించు అని ఆకాశవాణి వినిపించింది. చుట్టూ చిమ్మ చీకటి, రూపాన్ని కోల్పోతూ నేను అలారం మోగడంతో మెలకొచ్చి, భలే విచిత్రమైన కల వచ్చిందే, దీనిని ఒక కథగా రాసి హాస్యానందం రాము గారికి పంపిస్తే, అమ్మో ఇది ఆయనకి నచ్చుతుందో లేదో, ఏమో నచ్చచ్చు నచ్చకపోవచ్చు, ఆయన అసలే ముక్కుసూటి, అయితే ఏముందిలే, పత్రికలో వచ్చైతే నలుగురు చెప్తారు ఎలా ఉందో, లేదంటే రాముగారి కామెంటే 10,000. ఇదండి ఈ వారం 500 హాస్య కథానిక. చూస్తూనే ఉండండి. వచ్చే వారం మరొక కథతో మీ ముందుకు.